Welcome to Journalist TV news. రాష్ట్రంలో తమ బలాన్ని పెంచుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ అందిన ప్రతి అవకాశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేస్తోంది. ప్రతిపక్ష పార్టీ ఎత్తుగడలను ఎదుర్కోవడంలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రివర్గ సహచరులు విఫలమవుతున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలోని కొండారెడ్డిపల్లిలో జరిగిన సాయిరెడ్డి మృతిని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేసి వాస్తవాలు తెలుసుకుని 2 రోజుల్లో చతికిల పడింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న సీనియర్ మంత్రులు బీఆర్ఎస్ ఆరోపణలపై కౌంటర్ అటాక్ చేయకపోవడం విస్మయం కలిగిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబాన్ని బీఆర్ఎస్ టార్గెట్ చేస్తున్నప్పుడు ధీటుగా ఎదురు దాడి చేయాల్సిన సీనియర్లు మౌనం వహించడం వెనుక మర్మం ఏంటో అనే చర్చ పార్టీలో కొనసాగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒంటరి చేయాలని ఆయన సహచర మంత్రులు ప్రయత్నం చేస్తున్నారా అనే అంశాలపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా విజయోత్సవాల మీద దృష్టి పెడుతుంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో కొండారెడ్డిపల్లిలో జరిగిన సాయిరెడ్డి ఉదంతం విషయంలో ఎందుకో ఒకరోజు 2 రోజుల పాటు స్పందించిన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆ తర్వాత వాస్తవాంశాలు తెలుసుకొని కొంత తగ్గుముఖం పట్టినట్టుగా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరిగిన ఘటనను ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా మలుచుకున్న సమయంలో ఎందుకో రాష్ట్రంలో ఉన్న సీనియర్ నేతలు, మంత్రివర్గ సహచరులు ఆ విషయంలో వాస్తవ అంశాలని ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేయలేకపోవటం రేవంత్ రెడ్డి ఒంటరిగా చేస్తున్నారనే ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సాయిరెడ్డి విషయంలో జరిగిన వెంటనే ప్రతిపక్ష నాయకుడైన ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు ఎక్స్లో పోస్ట్ చేసి రేవంత్ రెడ్డి చేసిన కుటుంబం చేసిన కుట్ర అంటూ, పన్నాగం అంటూ లేదా వేధింపులంటూ ఎక్స్ వేదికగా స్పందించారు. ఆ తర్వాత ఒకటి రెండు మీడియా సంస్థలలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలను ధీటుగా ఎదుర్కోవటంలో కానీ లేదా వాస్తవ అంశాలను ప్రజలకు తీసుకెళ్లటంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న మంత్రుల వైఫల్యం స్పష్టంగా కనపడుతుంది. కేవలం జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల పేరుతోటి ఆ అంశం కాస్త కనుమరుగైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరిగిన ఉదంతాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ వేసిన ఎత్తులు పై ఎత్తుల్ని చిత్తు చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేది వాస్తవాంశం. ఎందుకంటే ఒక ఆరోపణ చేసేటప్పుడు ఆరోపణ ధీటుగా ఎదుర్కొంటూ ప్రత్యారోపణలు చేస్తేనే ప్రజలలో వాస్తవాంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీకి కొంత వెన్నుదన్నుగా ఉంటున్న బిగ్ టీవీ ఛానల్ వాస్తవాంశాల్ని ప్రతిబింబించే విధంగా అసలు ఏం జరిగింది కొండారెడ్డిపల్లిలో అనేది కొంత ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నం తప్ప లేదా కోదండరెడ్డి లాంటి సీనియర్ నేతలు నిజ నిర్ధారణ కమిటీ పేరుతోటి ఆ ఊర్లో జరిగిన అంశాల్ని ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు తప్ప కీలకంగా ఉన్న నేతలు, మంత్రులు ఎవరు కూడా కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి ఉదంతాన్ని ఎక్స్పోజ్ చేయలేకపోయారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నారు లేదా సీనియర్లు ఎందుకు స్పందించడం లేదని కూడా రాజకీయ సర్కిల్లో చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఏడాది పాలన విజయోత్సవాల హడావుడి లేదా ఇతరత్ర అంశాలలో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో జరిగిన అంశాన్ని ఆయనకైనా ప్రస్తావించడం కన్నా సహచర మంత్రులు ప్రస్తావించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి తమకేం పట్టలేదు, నష్టం జరిగితే ముఖ్యమంత్రి జరుగుతుంది లేదా కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఓ చర్చ జరుగుతుంది అనే ఒక ఆలోచన, లేదా రాష్ట్రంలో జరిగితే జరగని చర్చ అనే ఒక ధోరణి మంత్రివర్గ సహచరులో ఉన్నట్లుగా కొట్టొచ్చినట్టుగా కనిపించింది. ఈ ధోరణి మాత్రం భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ముందడుగు వేసేందుకు కొన్ని అడ్డంకులు సృష్టించే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఏదైనా సమిష్టి నిర్ణయం, ఒక యూనిటీ అనేది స్పష్టంగా కనపడితేనే ప్రతిపక్ష పార్టీల దాడుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తే ఏదైతే లుకలుకలు, పార్టీలో లుకలుకలు, ప్రభుత్వంలో లుకలుకలు అంటూ పరోక్షంగా ప్రజలకు ఒక తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉంది. ఏదైనా సంఘటన జరిగినప్పుడు వాస్తవ అంశాలను ఒకవేళ ప్రతిపక్ష పార్టీ నేతలు మసిపూసి మారేడుకాయ చేస్తున్నప్పుడు దాన్ని నిరోధించి వాస్తవ అంశాలను ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రితో పాటు సహచర మంత్రుల మీద ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ తమకు సంబంధం లేని అంశం ఎందుకు అనే ధోరణి మంత్రివర్గ సహచరులలో స్పష్టంగా కనపడుతుంది. గత 72 గంటల వ్యవధిలో జరిగిన ఘటనలు మొత్తం కనుక ఒక్కసారి తిరిగేస్తే రాష్ట్రంలో కేవలం ఆ బిగ్ టీవీ ఛానల్లో వచ్చిన వార్తా కథనం లేదా కోదండరెడ్డి నిజ నిర్ధారణ కమిటీ, ఈ రెండు తప్ప మిగతా అంశాలు ఎవ్వరు కూడా పూర్తి స్థాయిలలో అసలు జరిగిన వాస్తవం ఏంటి, సాయిరెడ్డి విషయంలో ప్రభుత్వంలో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుల ప్రమేయం ఉందా, లేదా తనకు తానుగా ఏదైనా ఇబ్బంది పడి లేదా తాను ఆక్రమించుకున్న భూమి ఏమైనా ప్రభుత్వ పరం అవుతున్న ఒక ఆలోచన అనేది కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు విఫలమయ్యారు, వైఫల్యం చెందారు. ఇదే తరహా ఎవరికి వారు యమునా తీరని రీతిలో కనుక పోతే ప్రతిపక్ష పార్టీలో ఒక మంచి ఆయుధం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పూర్తిగా ధీటుగా ఎదుర్కోవాలి తప్ప ఒప్ప తర్వాత అంశంలో పక్కకు పెడితే ఒక ఆరోపణని ధీటుగా ప్రత్యారోపణలు చేస్తూ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా కేవలం మాకు సంబంధం లేదు, మా నియోజకవర్గం కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూసుకుంటున్నప్పుడు వాళ్ళ కుటుంబం, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ గ్రామం అనే ఒక ధోరణి మాత్రం కాంగ్రెస్ పెద్దల్లో స్పష్టంగా కనపడుతుంది. అది ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి నష్టదాయకం తప్ప మంచిదైతే కాదు. ఈ విషయంలో ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నియోజకవర్గంలో జరుగుతున్న అంశాలతో పాటు మంత్రివర్గ సహచరులు వ్యవహరిస్తున్న తీరు లేదా రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలకు కొంత కౌంటర్ సిస్టమ్ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అపర్ హ్యాండ్ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ తన వైఫల్యాన్ని ప్రజల్లోకి పూర్తిగా చొచ్చుకుపోయే విధంగా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దాన్ని ఎదుర్కోవాలంటే కొంత సహచర మంత్రులు కూడా పట్టుదలతోటి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మంత్రికి ఒక ఫ్రీ హ్యాండ్ ఇస్తూ లేదా స్పందించే సిస్టమ్ క్రియేట్ చేసే తప్ప మనకెందుకులే అంటే మాత్రం అది పార్టీకి నష్టదాయకం. కాబట్టి ఈ విషయంలో ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ముఖ్యమంత్రి చుట్టూ ఉన్న సలహాదారులు ఎవరున్నారో వాళ్ళు కూడా ఈ అంశాన్ని స్పష్టంగా దృష్టి కేంద్రీకరించి భవిష్యత్తులో మరి ఏ ఘటన జరిగినా వెంటనే స్పందించే విధంగా చర్యలు తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి జరిగే అవకాశం ఉంది.